నమస్తే అండి, లక్ష్మీ కలెక్షన్కి అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి న్యూ కలెక్షన్ అండి. అందరు అంబ్రిల్లా హార్ట్ షేప్స్ వచ్చాయా అక్క అని అడిగారు కదా, ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి. హార్ట్ షేప్ అది అంబ్రిల్లా షేడ్స్లో అంబ్రిల్లా డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా అండి? 300 free షిప్పింగ్ అండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు, పళ్ళు అండి. ఇది చాలా బాగుంటాయి శారీస్, ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఓకేనా? శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. 3 షేడ్స్ ఉంటుందండి శారీ వచ్చేసి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? ఇంకో ఇలా ఉంటుందండి శారీ. ఫ్రాక్స్కే కానీ డైలీ వేర్ శారీస్ సూపర్ ఉంటాయండి. కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. 300 ఫ్రీ షిప్పింగ్ అండి. 300 free షిప్పింగ్. ఏ కలర్కి ఆ కలర్ చాలా అంటే చాలా బాగుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. 9502200658 వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? కలర్ ఏ కలర్ అయినా చాలా బాగుంది చూడండి. మంచి silver సీక్వెన్స్ వచ్చినాయి. ఇప్పుడు న్యూ మోడల్ అండి ఇది. అంటే మొన్నటిదానిక కూడా వచ్చాయి శారీస్, అవి వేరే ఈ వేరే అండి. ఇప్పుడు కొత్తగా వచ్చాయి. మంచి సీక్వెన్స్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈరోజు అన్ని 300 శారీసేనండి చూపించేది. ఓకేనా? కలంకారీలో కూడా చాలామంది అడిగారండి. 300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓల్డ్ది కాదండి. ఇగో సీక్వెన్స్ వచ్చినాయి చూడండి, silver సీక్వెన్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. Red colour blouse, plain blouse వస్తుందండి. చూపిస్తాను చూడండి. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. 300 ఫ్రీ షిప్పింగ్ అండి. 300 free shipping, all over India free shipping అండి. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఇవి కలర్స్ లేవండి, ఇంతే ఉన్నాయి. కలర్స్ లేవు, ఒకటే కలర్ ఉంది ఇందులో.
హార్ట్ షేప్లో కూడా 300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రాక్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. 300 ఫ్రీ షిప్పింగ్ అండి. 300 ఫ్రీ షిప్పింగ్. హార్ట్ షేప్లో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకే అండి, 400, 420లో మంచి silver సీక్వెన్స్ వచ్చినాయండి శారీస్కి అయితే. చాలా అంటే చాలా బాగుంది. షార్ట్స్లలో పెట్టాను చూడండి. 420 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుంది. 420 free shipping. 420 free shipping అండి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకేనా అండి? మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి 9502200658కి. అంతా ట్రెండింగ్ మోడల్ అండి ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తము. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను, షార్ట్స్లలో కూడా అప్లోడ్ చేశానండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన లక్ష్మీ కలెక్షన్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.